ముఖ్యమంత్రి పదవి కొత్త ఏం కాదు Chandrababu నాయుడు గారికి, అలాగని ప్రతిపక్షము కొత్త ఏం కాదు, రాజకీయం అస్సలు కొత్త కాదు. నలభై ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది. అటువంటప్పుడు Chandrababu నాయుడు గారిలో మార్పు కనిపిస్తుందా, అసలు మార్పు అనేది సాధ్యమా అనుకుంటున్న టైంలో రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలిచి చూపించి అసలు చంద్రబాబులో మార్పు అంటే ఎలా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పు తీసుకురాబోతున్నారు అనేది ఒక మారిన బాబునైతే ప్రజలకు చూపించారు Chandrababu నాయుడు గారు. తన రాజకీయ అనుభవాన్ని పూర్తిగా రంగరించి ప్రస్తుతం ఆయన పాలన అయితే కొనసాగిస్తున్నారు. ఒక పక్క ఎక్కడా కూడా తన ముద్ర వేసుకోవాలనో, తన రంగులు వేసుకోవాలనో, తన ఫోటో చూపించుకోవాలనో ఇటువంటి ప్రయత్నం Jagan కొంత తప్ప నాకు లేదు అని చూపించే ప్రయత్నం. అలాగే అట్ the same time ప్రజల కోసం ఇటు సంక్షేమానికి అటు అభివృద్ధికి రెండింటికి కూడా ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పే ప్రయత్నం కూడా ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఒక పక్క అమరావతి రాజధాని నిర్మాణంతో పాటు సంక్షేమానికి ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పథకాలతో పాటు మరికొన్ని సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వన్ బై వన్ అమలు చేసే ప్రయత్నం. ఆ నేపథ్యంలోనే జూలై ఒకటో తేదీన ముందు మూడు నెలల పాటు ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు తాను పెంచిన వెయ్యి రూపాయలతో మూడు వేలు, అలాగే పెంచిన నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు పింఛను ఇస్తానని చెప్పారు. అది ఇచ్చేశారు. అలాగే వికలాంగులకి మూడు వేలు రూపాయలను ఆరు వేలు చేస్తానన్నారు, అది కూడా చేసేశారు. అట్ the same time అంటే ఒకేసారి ఏకదమ్గా పెంచుకుంటూ పోతాను అనే పదం అసలు మనకు సంబంధం లేదు, అది ఓన్లీ Jagan కి ఆ క్రెడిట్, తాను మాత్రం ఏకదం పెంచుతాను అనేది. ఇక్కడ కంప్లీట్గా మారిన బాబు అయితే కనిపిస్తున్నారు. పాలనలో మార్పు కూడా తీసుకొచ్చారు. ఇక భవిష్యత్తులో మిగిలిన పథకాలు అమలుకి సంబంధించి ఎంత వేగంగా Chandrababu నాయుడు గారు చర్యలు తీసుకుంటారు అనేది ఇక్కడ కీలకం.